తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన హైడ్రా ఆపరేషన్పై ఆదిలోనే ఆటంకాలు మొదలవుతున్నాయి. అధికార congress ప్రజాప్రతినిధులు సైతం హైడ్రా చర్యలపై విమర్శలు చేస్తున్నారు. మరోవైపు హైడ్రాను రద్దు చేయాలని ఎంఐఎం డిమాండ్ చేస్తుంది. అయితే ఎవరు ఎన్ని బెదిరింపులు విమర్శలు చేసినా కూల్చివేతలు ఆగబోవని స్పష్టం చేశారు కమిషనర్ రంగనాథ్.
ఆపరేషన్ హైడ్రా ప్రారంభమైన నాటి నుంచి అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెత్తుతున్నాయి. ప్రభుత్వ ఆస్తులను పరిరక్షించడంలో భాగంగా హైడ్రా అధికారులు Hyderabad చుట్టుపక్కల వివిధ ప్రాంతాల్లో పర్యటించారు. ప్రజల నుంచి అనేక ఫిర్యాదులు స్వీకరించారు. ఆ తర్వాత చర్యలు చేపట్టడం మొదలుపెట్టారు. ఇందులో భాగంగా ప్రతిరోజు కూల్చివేతలు జరుగుతున్నాయి. గాజుల రామారం చెరువు వద్ద యాభై వరకు కూల్చివేతలు, జూబ్లీహిల్స్ గురుబ్రహ్మ నగర్ వద్ద పార్కు గోడను కూల్చడం, అదేవిధంగా శాస్త్రీపురం వద్ద చెరువులో కట్టిన నాలుగు అంతస్తుల భవనాన్ని కూడా హైడ్రా కూల్చివేసింది. అయితే జూబ్లీహిల్స్లో పలు నిర్మాణాల కూల్చివేతపై ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ ఘాటుగా స్పందించారు. ఆపరేషన్ హైడ్రా విధానం సరిగా లేదని మండిపడ్డారు. హైడ్రా ఇలాగే కంటిన్యూ అయితే వచ్చే ఎన్నికల్లో ప్రజలను ఓట్లు ఎలా అడుగుతామని దానం ప్రశ్నించారు. అధికారుల తీరుపై విలేజ్ మోషన్ నోటీసులు పంపిస్తానని అన్నారు. ఏ విధంగానైనా సరే ఈ కూల్చివేత ఘటనలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తామని దానం అన్నారు.
దీన్ని కొన్ని ఫేజెస్గా డివైడ్ చేస్తాం. ఫేజ్ వన్, ఫర్దర్గా ఆక్రమణలు ఆగాలి అంటే ఫర్దర్ ఎంక్రోచ్మెంట్స్ ముందు ఆగిపోవాలి. అది ఆక్రమణలు ఇంకా మనం జరిగితే కనుక then ఇప్పుడు హైడ్రా ఉండి అది అది ప్రయోజనం లేదు, are you know government ఇంటెంట్ని మేము ముందుకు తీసుకెళ్ళినట్టు కాదన్నమాట. సో అందుకోసం first further encroachments have to stop. So that will be the number one our goal. Number two అంటే ఫేజ్ టూలో ఏం చేస్తాం, ఆల్రెడీ ఎంక్రోచ్ అయినటువంటి ఉన్నాయి ప్లేసెస్. ఆ ఎంక్రోచ్ అయిన ప్లేసెస్లో అంటే లైక్ ఎఫ్టిఎల్ ఉంటుంది, లేకపోతే బఫర్ జోన్ ఉంటుంది. వీటిలో ఆల్రెడీ ఎంక్రోచ్ అయినటువంటి బిల్డింగ్స్ ఉన్నాయి, స్ట్రక్చర్స్ ఉన్నాయి. దాంట్లో అనాథరైజ్ స్ట్రక్చర్స్ చాలా ఉన్నాయి. అనాథరైజ్ దాని మీద కూడా మేము ఫోకస్ చేస్తాం. కొన్ని ఆథరైజ్ కూడా ఉంటాయి, ఆథరైజ్ స్ట్రక్చర్స్ ఉంటాయి. దాని మీద కూడా మేము చేసే ఆథరైజేషన్ కూడా క్యాన్సిల్ చేసేటట్టు కూడా.
దానం నాగేందర్ ఆరోపణలపై హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్పందించారు. తాము చట్ట ప్రకారం వెళ్తున్నామన్నారు. ఎవరినో కించపరచడానికి లేదా ఇబ్బంది పెట్టడానికి పనిచేయడం లేదన్నారు. సీఎం ఆదేశాల మేరకే పనిచేస్తున్నామన్నారు. కొన్ని మంచి పనులు జరిగేటప్పుడు కొందరి విమర్శలు తప్పవన్నారు.
కాగా శాస్త్రీపురంలో కూల్చివేతలపై ఎంఐఎం పార్టీ సీరియస్గా తీసుకుంది. పార్టీ స్టాండింగ్ కమిటీలో ఉన్న ఏడుగురు కార్పొరేటర్లు Hyderabad మేయర్ గద్వాల్ విజయలక్ష్మి, కమిషనర్ ఆమ్రాపాలిని కలిసి హైడ్రాపై ఫిర్యాదు చేశారు. హైడ్రాను రద్దు చేయాలన్నారు. అసలు జీహెచ్ఎంసీ చట్టంలో హైడ్రా రేవంత్ రెడ్డి సర్కారు ఏర్పాటు చేసిందన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. congress అధిష్టానం సూచనతోనే రేవంత్ రెడ్డి హైడ్రా ఏర్పాటు చేశారని బండి సంజయ్ ఆరోపించారు. మహారాష్ట్ర, హర్యానా అసెంబ్లీ ఎన్నికల కోసం డబ్బులు పంపాలని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి congress అధిష్టానం టార్గెట్ విధించిందని ఆరోపించారు బండి సంజయ్. మొత్తం మీద
ఎలాగున్నా హైడ్రా ఆపరేషన్ అక్రమార్కుల గుండెల్లో గుబులు రేపుతుందన్నది వాస్తవం.